నా పేరు తిరుపతి అన్న. మేము నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చినాం, బిజినపల్లి మండల్. మాకు బర్రె తీసుకోవడానికి వచ్చినాం. ఒక గేదె సూడి ఐదు నెలల సూడితో ఉంది. ఎన్ ఎనభై ఐదు వేలు పడింది.
అంటే ఇది ఫస్ట్ టైం అన్న రావటం మీరు?
ఫస్ట్ టైం మేము రావడం, ఫస్ట్ టైం అండి.
ఆ! అంటే ఎన్ని తీసుకుందామని వచ్చావు? సూడి అట్నా పాడి అట్నా తీసుకుందాం.
యాక్చువల్గా మాకు వేరే కోళ్ళ ఫారం కూడా ఉంది, ఇంటి దగ్గర కొద్దిగా ప్లేస్ ఉంది. ఓకే, ఒక బర్రెని పెట్టుకుందాం అనేసి ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. అది
అదే చెప్పటం ఎంత చెప్పారన్న దీన్ని?
చెప్పడం ఒకటి పది వరకు, లక్ష పది వరకు చెప్పారు.
ఆ! మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము డెబ్బై కాంచి అడిగాం.
ఆ! ఆ!
డెబ్బై కాంచి అడిగి అక్కడికి ఎనభై ఐదు వరకు వచ్చింది.
ఎనభై ఐదు.
పాలు పది పది అంటున్నారు కానీ అది ఏమో చూసి ఇంటికి వెళ్ళి పిండితే తెలుస్తుంది. అది ఇక
ఆ! ఇప్పుడు ఎన్ని నెలలు సూడి ఉండిద్ది ఇది?
ఐదు నెలలనా?
ఐదు నెలలు. ఆ! చెక్ చేపిచ్చారా అన్న?
చెక్ చేయించు, చెక్ చేపి అన్నా.
ఆ! ఎన్నో ఈత వరకు చెప్పారు మీకు? ఎన్నో ఈత చెప్పారు? ఎన్ని ఈతలు ఉన్నారు?
ఈత ఒక మూడే మూడు నాలుగు ఈత ఉండొచ్చు అన్న.
మూడు నెలలు ఈతలు ఉంటాయి. ఆ!
అంటే వాళ్ళు చెప్పడం పది చెప్పారండి, ఇంటికి వెళ్ళి పిండితే తెలుస్తుంది ఎంత అని.
ఆ!
ఇక
ఆ! ఆ! ఆ!
నాలుగు నాలుగు అయితే వెళ్తాయి అన్న, పది నాలుగు నాలుగు పూటకు నాలుగు నాలుగు ఆరాంగా వెళ్తాయి.
ఆ! నాలుగు నాలుగు అయితే ఓకే. ఆ! ఇంకా తీసుకుంటావా?
కొద్దిగా రెండు రోజులు జర
లేదన్న, ఇది ఒకటే ఒకటి.
ఆ! అంటే మరి ఫస్ట్ టైం వచ్చారు కదా మరి.
అవును, ఫస్ట్ టైం కాబట్టి ఇది ఒకటే తీసుకో.
తిరుగుతూనే ఉండాలి మనం.
Next time?
Next time చూద్దాం ఇంకా.
ఆ! ఆ!
అది
మరి ఎలా అనిపించింది? రేట్లు ఎక్కువ చెప్తున్నారు?
నిలబడి కానీ పక్కకు
రేట్ అయితే కొద్దిగా రీజనబులే ఉంది,
అలవాటు అయిపోతుంది.
రీజనబుల్.
రీజనబుల్ అనిపించింది.
కొత్త జాగా కదా.
ఆ! ఆ! అంటే ఎండాకాలం అని తక్కువ.
ఏ ఎండాకాలం ఎక్కువనే ఉన్నాయి, కాకపోతే ఇక ఇంటికాడ కొద్దిగా ప్లేస్ ఉంది తీసుకోవాలనే ఉద్దేశంతో అట్లా వచ్చింది.
ఆ! ఆ! అదే అదే. హ్మ్. హ్మ్. అంటే టోటల్‌గా ఎన్ని పెడదామని మీరు? ఎన్ని తీసుకెళ్దామని?
ఇప్పటికైతే ఇది ఒకటే అండి. ఒక ఫర్దర్గా ఏమన్నా బ్యాంక్ లోన్ ఇట్లా వస్తే ఎక్స్టెన్షన్ చేసుకుందాం, లేకుంటే ఏం లేదు.
ఆ! ఆ!
మాకు దగ్గర అంటే ఈ ఈ పెద్ద బర్రెలు లేదండి, చిన్న బ్రీడ్ బర్రెలు లేవు, లోకల్ బర్రెలు అట్లాంటివి ఉంటాయి.
బ్రీడు. లోకలే ఉంటాయి. తక్కువ రేటు ఉంటాయి.
అవి తక్కువ ఉంటాయిలేండి, పాలు కూడా తక్కువ ఇస్తాయి కదా అవి.
ఆ! ఆ! పాలు తక్కువ ఇస్తాయి. అంటే ఇప్పుడు మరి సాక్కోవాలిగా మీరు ఒక ఆరు నెలలు సాకాలా?
ఇప్పుడు ఐదు నెలలు అంటే ఇంకా ఒక నా ఐదు నెలలు నాలుగు నెలలు అంటే ఇంకో రెండు నెలలు పాలు ఇస్తుందేమో.
నాలుగు నెలలు. ఆ!
రెండు నెలలు ఇస్తుంది కదా, రెండు నెలలు పాలు ఇవ్వచ్చు.
ఆ! ఆ!
బిజినపల్లి మండలం, బోయాపూర్ గ్రామం. నా పేరు రామచంద్ర.
ఎప్పుడెప్పుడు వస్తా ఉంటారన్న మార్కెట్‌కి?
మేము ఫస్ట్ టైం రావడం.
ఆ! ఫస్ట్ టైమ్ మొత్తం చూసారా?
చూసినాం మొత్తం చూసినాం.
ఆ! ఆ! ఎటువంటి బ్రీడ్‌లు వచ్చినాయి? ఎట్లా రేట్లు?
అన్ని రకాలు ఉన్నాయి, బెర్షా ఉన్నాయి, ఇవన్నీ
ఆ! ఎంత రేట్లు ఎక్కువ చెప్తున్నారా వీళ్ళు ఎట్లా?
జాఫ్రా. రేట్లు ఉన్నాయి. ఇంకా బ్రోకర్స్ కదా, బ్రోకర్లు వాళ్ళు డైరెక్ట్ క్యాండిడేట్ కాదు, వాళ్ళు అవుతుంది కావాలి, వాళ్ళ పది రూపాయలు చూసుకొని ఇతరుల వాళ్ళకి అమ్మాలి.
ఆ? బ్రోకర్లు. ఆ!
అట్లా
ఆహా! అంటే అమ్మొచ్చు గానీ మరీ ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
రేట్లు చెప్తుండ్రు, మస్తు చెప్తుండ్రు. కానీ మనం అడుగుతా, ఇది లక్ష పది చెప్పిండు,
ఆ! ఆ! ఎక్కడి నుంచి అడిగారు మీరు?
మేము డెబ్బై కాడి నుంచి అడిగినా,
ఆ! ఏమన్నా అన్నారా? ఆ!
డెబ్బై కాడి నుంచి అడిగినాం, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు,
ఆ!
ఆయన లక్ష ఇరవై వేలు చెప్పాడు.
లక్ష పది, లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు. ఆ! ఆ!
పది లీటర్లు అన్నాడు ఆయన.
ఇప్పుడు పాలకు మనం
ఆ! ఇప్పుడే? ఇప్పుడేమి లేదు కదా!
ఇప్పుడు నాలుగు లీటర్లు కావచ్చు, నాలుగు ఇవ్వచ్చు అనుకో,
ఇంకా పిండలేం కదా, అది సాయంత్రం పిండుతాం అది.
ఆ!
పూటకు నాలుగు రావచ్చు అంతే,
ఇప్పుడు రెండు పూటలు ఇస్తుందా? ఒక పూట ఇది?
రెండు పూటలు రెండు
రెండు పూటలు ఇస్తుంది.
రెండు పూటలు ఇస్తుంది. ఆహా! ఓకే.
ఆ! కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి అంటావు.
రేట్లు జర ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హుహు. అదా?
ఇంకా ఇంకోటి సీజను ఇప్పుడు అన్ సీజన్ కదా,
దూడలు యాభై ఐదు యాభై ఐదు వేలు ఆ దూడలు.
ఆ?
అన్ సీజన్ సమ్మర్ కానీ ఇక రేట్లు ఎక్కువ ఉన్నాయి.
అచ్చా! సమ్మర్ అనా? ఆ!
నెల్లూరు అమ్మడి గండవరం మాది.
ఆ!
మేము దీన్ని కొన్నాము. ఇంతకుముందు ఒక రెండు మూడు తడవలు వచ్చి ఉన్నాం మేము.
పెద్ద బాబు. ఆ!
మూడు తడవలు వచ్చాము, కొన్నాం.
ఆ! అదే ఎంత పడింది? ఎంత చెప్పాడు?
డెబ్బై ఏడు వేలు కొన్నాం.
డెబ్బై ఏడు వేలు. ఆ!
లక్ష రూపాయలు చెప్పారు.
లక్ష రూపాయలు. ఎన్ని లీటర్ల పాలు?
ఇప్పుడు వాళ్ళు తొమ్మిది అన్నారు, ఒక ఏడు ఆరు నమ్మకం.
ఆ! ఏ బ్రీడ్ చెప్పారు మరి? బ్రీడే చెప్పారు?
బ్రీడ్ బూరి
జూలియా.
బూరి బూరి
ఇటువంటి ఫస్ట్ టైం మీరు తీసుకోవటం? ఫస్ట్ టైమా?
కొన్ని ఉన్నాయి, ఇంతకుముందు ఉన్నాయి, మా ఇంటికాడ ఉన్నాయి.
జూలియానా?
బూరి దులియా అన్నీ ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కొన్నా నేను.
ఆ!
మా అన్న కొంటున్న వల్ల మేము వచ్చాము, వచ్చి చూసాము, మా అన్నకు నచ్చింది, అలా తీసుకుంటున్నాం.
ఆ! ఆ! అంటే ఇది ఎలా చూసి వచ్చారు మీరు ఇక్కడ మార్కెట్?
మా ఫస్ట్ టైం రావటం నేను.
ఆ!
ఆల్రెడీ మా అన్న తెస్తున్నాడు, మా అన్న ఇక్కడి నుంచే వచ్చి కొనుక్కొచ్చి సేల్ చేస్తున్నాడు.
ఆ! ఆహా!
ఇది ఫస్ట్ టైం మనం నేను కొనుక్కోవాలని చెప్పని వచ్చి కొనుక్కుంటున్నాను.
నువ్వు కొనుక్కున్నావా? హ్మ్.
నేనే కొనుక్కున్నాను.
నేనే కొనుక్కున్నా. అంటే మీరు సా ఉంచుకోవటానికా లేకపోతే అమ్ముకోవటానికా?
ఉంచుకోవడానికే, ఉంచుకే బ్రీడ్ తీసుకోవడానికి, బ్రీడ్కి బ్రీడ్ డెవలప్ చేద్దామని.
ఉంచుకోవటానికి. బ్రీడ్‌కి. బ్రీడ్ డెవలప్ చేద్దామనా? డైరీ ఫామ్ పెడదామనా? లేదా ఎట్లా? ఎన్ని?
డై డైరీ ఏం లేదు, నార్మల్గా ఫ్యూచర్లో డైరీ ఫామ్ పెట్టచ్చని.
హ్మ్.
అది
అంటే ఈ బ్రీడ్ ఎందుకు తీసుకోవాలనిపించింది మీకు?
కొద్దిగా పాలకి ఇంపక్తి ఎక్కువ బాగుంటుందని ఉత్పత్తి, అందువల్ల బ్రీడ్ తీసుకోవటం జరిగింది.
ఎన్ని లీటర్లు చెప్పారు చెప్పడం పాలు?
మాకు వచ్చి టెన్ లీటర్స్ చెప్పారు, మేము ఫిక్స్ అయితే ఒక సిక్స్, ఇప్పుడు తడుపులో ఉంది కాబట్టి రేపు సూటికి వస్తే ఇవ్వ ఇవ్వచ్చు.
ఆ! ఆ! ఈయన ఎన్ని నెలలు అవుతుందని చెప్పి?
ఈయన తొమ్మిది నెలలు చెప్పారు.
తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలు అంటే మరి ఇంకా ఎన్ని నెలలు పాలు ఇస్తుంది?
ఇస్తే ఎంత ఒక నెల ఆరు నెలలు రెండు నెలలు సూడు అన్నారు. థర్టీ థౌజండ్ చెప్పారు స్టార్టింగ్. అలా తగ్గుతా తగ్గుతా వచ్చి సెవెంటీ.
మీరు ఎక్కడి నుంచి?
మేము సిక్స్టీ నుంచి అడిగాం, సిక్స్టీ నుంచి స్టార్టింగ్ అడిగాం.
సిక్స్టీ నుంచి. లాస్ట్కి ఎంత వచ్చింది ఫైనల్?
ఏంటే సెవెంటీన్ సెవెన్. ధూలియాలో వచ్చి ఉండేది మధురెడ్డి కానీ మా అన్నకు ఒక్కడికే ఉండేది. ఇంకా ఫారమ్స్ ఏమన్నా ఉంటే ఉండొచ్చేమో కానీ మా కాడ మా విలేజ్లో అయితే ఉండేది ఇతనికి ఒక్కడికే.
ఆ! అంటే ముర్రా జాతి ఉందా?
ముర్రా ఉంది, జ జాఫర్ ఉంది, అన్నీ బ్రీడు మా అన్న తెచ్చి సేల్స్ చేస్తుంటాడు.
ఆ! ఇప్పుడు ఎర్ర పాలు ఎక్కువ వచ్చిందా ఎట్లా?
బాగానే ఉన్నాయి. ఎట్టయినా
ఆ!
జాఫరాలు ఎక్కువ వచ్చాయి, జాఫరా ఎక్కువ వచ్చింది.
జాఫరాలు ఎక్కువ వచ్చింది. అంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారా? అమ్మేవాళ్ళ?
అమ్మేవాళ్ళు అమ్మేవాళ్ళు ఎక్కువ వచ్చారు కానీ కొనేవాళ్ళు తక్కువ వచ్చారు.
కొనే ఆ! అయితే
అది చెప్పలే, కన్ఫామ్గా చెప్పలేము అన్నాడు.
ఆ!
అది ఎండలకి క్లైమేట్ బట్టి ఏమన్నా మారచ్చు, అయితే బాగుంటే రెండు పూటలు కానీ ఇవ్వచ్చు.
ఆ! ఓకే.